సార్, త్రిఫల చూర్ణం గురించి విన్నాను.
ఓకే
యాక్చువల్‌గా షుగర్ వాళ్ళకి ఇది చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది అంటారు.
ఓకే
దీన్ని ఏ విధంగా తయారు చేస్తారు? దీని యొక్క మొక్క ఇవన్నీ ఎక్కడి నుంచి ఎలా తీసుకుంటామంటారు?
ఓకే, మనకు అడవులల్లా మనకు విస్తారంగా దొరుకుతుంది ఈ త్రిఫల చూర్ణం తయారు చేసుకోవడానికి మొక్కలు, వాటి పండ్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు త్రిఫల చూర్ణంలో నుంచి మనము 3 కాయలు, త్రిఫల చూర్ణం అంటే 3 రకాల కాయలు, తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ.
హ్మ్. అవును.
ఈ మూడింటి చూర్ణమే త్రిఫలా చూర్ణం.
త్రిఫల చూర్ణం. హ్మ్.
కాబట్టి ఈ మూడింటి చూర్ణము వందలాది రోగాలను నయం చేసేదిగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి అందులో నుంచి మనము ఈ దినము తానికాయ గురించి తెలుసుకుందాం.
ఓకే.
ఇది తానికాయ చెట్టు.
హ్మ్.
తానికాయలు ఇవి గుత్తులు గుత్తులుగా కాస్తాయి, విస్తారంగా కాస్తాయి.
హ్మ్. హ్మ్.
మరి ఈ తానికాయలను మనము పగలగొట్టి పెచ్చులు తీసుకోవాలి. గింజలు, లోపల ఉన్నటువంటి గింజలు తినొచ్చు లేదా అది పడేయవచ్చు.
హ్మ్. హ్మ్.
మరి మనకు అది కూడా ఉపయోగకరంగా ఉంటుంది. తానికాయ చెట్టు బెరడు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనకు ముఖ్యంగా త్రిఫల చూర్ణంలో ఈ తానికాయని మనము ఈ బెరడు మాత్రమే తీసుకుందాం.
హ్మ్. ఓకే.
ఈ బెరడును తీసుకొని దీంతో పాటు సమభాగాలుగా కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ ఈ 3 భాగాలను సమానంగా తీసుకొని వేంపాలి.
హ్మ్.
వేంపిన తర్వాత మిక్సీ పట్టినట్లయితే, మనం దంపుకున్నట్లయితే త్రిఫల చూర్ణం రెడీ అవుతుంది.
హ్మ్.
త్రిఫల చూర్ణం అనేది మనకు సర్వరోగాలను హరించేదిగా ఉంటుంది.
హ్మ్.
ఓకే, మనకు అందులో నుంచి మనము షుగర్ వ్యాధిగ్రస్తులను గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా షుగర్ వ్యాధిగ్రస్తులు సంఖ్య పెరిగిపోతూ ఉంది.
అవును.
మన భారతదేశంలో కనుక చూసినట్లయితే దగ్గర దగ్గర 10 కోట్ల మంది ఇంచుమించు ఉన్నట్లు సర్వేలు చెప్తున్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ తానికాయ, ఉసిరికాయ, కరక్కాయలతో చేసినటువంటి పౌడర్ని మేము ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి చూర్ణం చేసి ఆయుష్ డిపార్ట్మెంట్ వారికి పంపించాం.
హ్మ్. హ్మ్.
మరి అది ఈ మెడిసిన్ అమ్మ.
ఓకే.
మరి దీన్ని మీరు చూడవచ్చు. ఈ మెడిసిన్ వచ్చేసి మధునాశిని డయాబెటీస్ స్పెషల్ మెడిసిన్ ఇది. ఇందులో ఈ తానికాయ చూర్ణంతో పాటు ఉసిరికాయ, కరక్కాయ చూర్ణంతో పాటు ఇంకా 24 వనమూలికలు ఉన్నాయి ఇందులో. ఈ చూర్ణము ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా మేము పరిశోధన చేయించాం.
హ్మ్. ఓకే.
ప్రస్తుతం ఈ మెడిసిను మరి ఒక స్పూన్ ఉదయం, ఒక స్పూన్ సాయంత్రము, ఒక గ్లాసుడు వాటర్లో వేసి మరిగించి తీసుకున్నట్లయితే షుగరు పూర్తిగా నార్మల్ అవుతున్నట్లు సర్వేలో తేలింది.
ఓకే, మరి ఈ మెడిసిన్ మరి ప్రపంచంలో ఇంత మంచి మెడిసిన్ లేదని నేనైతే చెప్తాను. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి మరి 24 ఔషధాలు షుగర్తో పాటు వచ్చేటువంటి కాంప్లికేషన్స్ అన్నింటిని కూడా సరిచేస్తున్నట్లు సర్వేలో తేలింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మెడిసిన్ వాడినటువంటి వారిని మేమందరినీ అడిగి తెలుసుకున్నాం. వారి యొక్క షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్ కావడమే కాకుండా వారికి ఉన్నటువంటి షుగర్ వల్ల వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, కరోనా వల్ల వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, ఇంకా ఏదైనా అదనంగా వేరే వ్యాధులు ఉన్నట్లయితే అవన్నీ కూడా సరిచేయబడుతున్నట్లు సర్వేలో తేలింది. 40 రకాల జబ్బులను సరిచేస్తున్నట్లు మేము సర్వే చేసి లిస్ట్ రాసి పెట్టాం. ఆ లిస్టు మీకు చూపిస్తాను. మరి ఈ మెడిసిన్ 6 నెలలు కనుక మనం వాడినట్లయితే షుగర్ పూర్తిగా నార్మల్ అవుతుంది. టైప్ 2 షుగర్, టైప్ 1 వాళ్ళకు కూడా ఇది మేలుకరంగా ఉంటుంది. ఇన్సులిన్ తగ్గించుకోవచ్చు ఈ మెడిసిన్ వాడినట్లయితే. టైప్ 3 షుగర్ వాళ్ళకు కూడా మేలుకరంగా ఉంటుంది. టైప్ 4 షుగర్ వాళ్ళకు కూడా ఇది మేలుకరంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ప్రపంచవ్యాప్తంగా మరి America, Dubai, Kuwait, Nigeria, Saudi Arabia, మరి మన ఇండియాలో చాలామంది వాడుతూ ఉన్నారు. మీకు కావాలంటే ఈ మెడిసిన్ మేము పంపిస్తాం, మాకు ఫోన్ చేయవచ్చు.
ఓకే. సో చూసారు కదా, తానికాయ మనందరికి కూడా తెలుసు. త్రిఫల చూర్ణంలో బాగా ఎక్కువగా ఈ పేరు వినిపిస్తూ ఉంటుంది. సో షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక చక్కటి ఔషధం కలిగిన ఆయుర్వేదిక్గా, అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మరి మీకు కూడా కావాలంటే కింద డిస్ప్లేలో కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం, కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much sir.
Okay, మంచిది.